Praise the Lord. ఈరోజు మరి పక్షి రాజుకున్న లక్షణాల్లో ఐదో లక్షణం గురించి ధ్యానం చేసుకుందాం. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ మాట చూద్దాం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని రాయబడి రాయబడి ఉన్నది. హల్లెలూయా. మరి పక్షిరాజుకున్న లక్షణాలు మనం చూస్తే పవిత్రత అండి. దానికి ఉన్న పవిత్రత గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. మరి జతను కట్టే విధంగా ఎలాంటి పవిత్రతను కలిగి ఉందో నేర్చుకుందాం. ఆడపక్షి మగపక్షిని అంట త్వరగండి చేరదీదంటండి. అనేక పరీక్షలకు గురి చేసి చాలా కాలం వేచి చూసి మగపక్షి యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతనే తన భర్తగా స్వీకరిస్తుందంట. ఆ తర్వాత రెండు పక్షులు కలిసి అంట జీవిస్తాయంటండి. హల్లెలూయా. పిల్లలను చేసే సమయంలో కూడా రెండు కూడా సమానంగా వాటి బాధ్యతలను పంచుకుంటాయంటండి. రాత్రి సమయంలోనంట ఆడపక్షి గుడ్లను పొదుగుతుందంటండి. పగటి సమయంలో మగపక్షి గుడ్లను పొదుగుతుందంట. రెండింటిలో ఏ పక్షి ముందు చనిపోయినా కానీ మిగిలిన పక్షికి పావురం వలె తన జీవిత కాలంలో వేరొక పక్షితో జత కట్టదంటండి. హల్లెలూయా. సృష్టిలో అత్యున్నత స్పష్టమైన వ్యక్తికి, మనిషికి పక్షులు ఏమి నేర్పుతున్నాయండి? పరిశుద్ధ పాఠాలు నేర్పుతున్నాయి కదా. మరి నేటి కాలంలో మనం చూస్తే love is at first sight అని అన్నట్లు కనీసం వారి పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా యవన కాలమందు బిడ్డలు పై పైన ఆకర్షణకు ఆకర్షింపబడి సర్వస్వాన్ని కోల్పోయి జీవితాలని పాడు చేసుకుంటున్నామని ఎంతో మంది ఉన్నారు కదా నేటి కాలంలో. జీవితాంతం కలిసి జీవించాల్సిన పవిత్ర బంధానికి ప్రేమ అనే పేరుతో చివరకు ఆ ప్రేమకు నోచుకోలేక ఎవరితోనూ చెప్పుకోలేక జీవచ్ఛవాల బ్రతికేవారు కొందరైతే, తెగదెంపులు చేసుకోలేక మరి చేసుకునేవారు కొందరైతే, అసలు నాకు ఈ జీవితమే వద్దంటూ అర్ధాంతరంగా లోకానికి మరి ఆ బాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతున్న వారైతే ఎంతో మంది అండి. ఇది ఇలా ఉండగా నేటి కాలంలో ఎక్కడ చూసినా కూడా వివాహేతర సంబంధాల కారణంగా విడాకులు తీసుకోవడాన్ని, భార్యాభర్తలు ఇరువురిలో ఒకరు మరణిస్తే మరొకరు వివాహం చేసుకోవడాన్ని బైబిల్ తప్పుపట్టదు. కానీ నేటి దినాల్లో చాలా వరకు కుటుంబాలు విచ్ఛిన్నమై సమాధానాన్ని కోల్పోయి నరకాంతరంగా కావడానికి ఏవే కారణాలండి. ఇద్దరిలోని ఎవరు తన పవిత్రతను కోల్పోయినా కానీ కుటుంబం అంతా కల్ల కల్లోలమే కదా. నీవు అనుకోవచ్చు నేను ఎవరికి తెలియకుండా చేస్తున్నానేమోనని. నీ పాపం బట్టలయ్యే రోజు మరి దగ్గరలో ఉన్న విషయం మర్చిపోకూడదండి. ఎప్పటికైనా నీవు నీ మనస్సాక్షిని పీకనులు చంపేసిన నీవు మాత్రం బ్రతుకుతున్నావనే సంగతి నీకు పూర్తిగా తెలుసు. నీ శరీర కోరికలను, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాల నుంచి నెరవేర్చుకోవడానికి నీ ఆత్మను నిత్య మరణానికి అప్పగించడం నీకు క్షేమమా? ఈ కాలం, ఈ ఉదయకాలం మీరు ఆలోచించ ఆలోచన చేసుకుందాం, పరిచ పరిశోధన చేసుకుందాం. నీ స్థానం ఎక్కడో ఒకసారి ఆలోచించు. కీర్తనకారుడు అంటున్నాడు కదా, దేవా ఎప్పటికైనా సరే పరిశుద్ధతే నీ మందిరమునకు అనుకూలమని. కీర్తనలు తొంభై మూడు ఐదు. మందిరం అంటే ఏమిటండి? అపోస్తుడైన పౌలు తెలియజేస్తున్నాడు కదా, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా అని. ఎవడైనా దేవుని ఆలయాన్ని పాడు చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది కనుక మనము కూడా ఆయన ఆలయమై ఉన్నారు కనుక మనం కూడా ఎలా ఉండాలంటే పరిశుద్ధమై ఉండాలండి. నీ దేహమే దేవుని మందిరము, నాకు నచ్చినట్లుగా జీవిస్తానని నీవంటే దేవుడు నిన్ను పాడు చేస్తాడు. జాగ్రత్త, ఆయనే పాడు చేయాల్సి వస్తే ఇక విడిపించేదెవరు? నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.
హల్లెలూయా. ప్రియనేస్తమా, కృపాకాలం గతించిపోతుంది. ప్రభువు రాకడ సమీపిస్తుంది. ఆయన రాకడెప్పుడో మన పోకడెప్పుడో తెలియదు. కాబట్టి మనలను పరిశుద్ధపరుచుకుని ఎత్తబడే సంఘంలో సిగ్గులేని ముఖాలతో ప్రభువుని ఎదుర్కోవడానికి మన జీవితాలను సిద్ధపరచుకుందాము గాక. అట్టి కృపాధన్యత ప్రభు మనకు అనుగ్రహించును గాక. Amen, amen, amen.